ఉప్పల్లో మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్థానిక బీజేపీ నాయకులతో కలిసి మహంకాళి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఉప్పల్ ప్రాంత ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా హైదరాబాద్లో జరుపుకునే బోనాలు ఇతర దేశాలలో కూడా జరుపుకుంటున్నారు. బోనాలు ఎంతో శాస్త్రీయమైనవి. మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ పండుగను జరుపుకుంటున్నారని అన్నారు.
ప్రాంతంలో ఇక్కడ ప్రజలు ముందు గోల్కొండ, సికింద్రాబాద్ అవన్నీ అయిన తర్వాత ఉప్పల్ ఈ ప్రాంతంలో మహంకాళి జాతర, మహంకాళి బోనాలు నడుస్తూ ఉన్నాయి. ఈ మహంకాళి బోనాల సందర్భంగా ఉప్పల ప్రాంత నివాసులందరికీ కూడా మహంకాళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ పండుగ ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా మన తెలంగాణలో, ముఖ్యంగా మన హైదరాబాద్లో జరుపుకుంటాం. ఇప్పుడు ఇది హైదరాబాద్కే కాక విదేశాలకు కూడా పరిమితమైన బోనాలు. ఈ యొక్క పండుగ బోనాలు అనేటటువంటిగా దీనిలో చాలా శాస్త్రీయం ఉన్నది, భక్తి ఉన్నది. అదేవిధంగా ఇందులో ప్రతి సంవత్సరం ఉత్సాహంతో పాల్గొనేటటువంటిగా మహిళలు ముఖ్యంగా ఈరోజు మన ఒక సంస్కృతి ప్రదర్శన చేస్తూ ఉంటారు. పసుపు, అదేవిధంగా వేప, ఇవన్నీ కూడా ఏదైతే ఆరోగ్యానికి మంచిదో అవన్నీ కూడా మన హిందూ సంస్కృతిలో ప్రకృతికి ఎంత దగ్గర అని చెప్పేసి కూడా మనకు నిదర్శన. ఈ మహంకాళి బోనాల సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
టెక్నాలజీని ఉపయోగిస్తూ ఆరోగ్య సేవలను గేటెడ్ కమ్యూనిటీలోకి అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఆరోగ్యకరమైన కమ్యూనిటీలను సృష్టించడంలో ఒక కీలకమైన అడుగు అని తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. స్టార్ హాస్పిటల్స్ మరియు మైగేట్ యాప్ భాగస్వామ్యంతో కొత్తగా ఏర్పాటు చేసిన ఆరోగ్య సంరక్షణ సేవలను తెలంగాణ ప్రభుత్వ IT శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ సేవలను ప్రారంభించారు. హైదరాబాద్లోని స్టార్ హాస్పిటల్స్ మరియు ప్రముఖ కమ్యూనిటీ టెక్ ప్లాట్ఫామ్ అయిన మైగేట్ యాప్ వ్యూహాత్మక ఒప్పందంతో ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఈ భాగస్వామ్యం సమగ్ర ఆరోగ్య సేవలను గేటెడ్ కమ్యూనిటీలోని నివాసితులకు చేరువ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, ఈ నూతన సదుపాయం వల్ల సకాలంలో నాణ్యమైన వైద్యాన్ని అందించడమే తమ లక్ష్యమని Star Hospitals chairman doctor Gopichand పేర్కొన్నారు. ఈ సహకారం మైగేట్ ద్వారా యాక్టివేట్ చేయబడిన కమ్యూనిటీ సభ్యులకు అనేక కీలక ఆరోగ్య సంరక్షణ సేవలను సజావుగా పొందే వీలు కల్పిస్తుంది. వీటిలో నిపుణులైన వైద్యుల అపాయింట్మెంట్లను, ప్రత్యేక ఆసుపత్రి సేవలపై సమాచారంతో పాటు పలు రకాల కీలక సేవలు అందుబాటులో ఉంటాయని మైగేట్ యాప్ సహ వ్యవస్థాపకులు రోహిత్ తెలిపారు.
Which includes three lakh family members using the app every day. And with the collaboration which we have with MyGate and Star Hospital, people, all the residents in Hyderabad will be able to use Star Hospital services on one click in the app with very good health tips, health awareness, and information which will help them to live well and much more healthy. Thank you, Doctor Ramesh. And uh, this collaboration, we are really hoping that will give new hope to people in the field of health uh, in Hyderabad. We see a lot of people coming in gated communities from different cities. They don't know where to go for genuine healthcare. They don't know which is a good doctor nearby.
So ఈ యాప్లో ఏంటంటే మైగేట్ యాప్ చాలా గేటెడ్ కమ్యూనిటీస్లోను అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోను దాదాపు మూడు లక్షల మంది వాడుతున్నారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో. వీరందరికీ ఆ యాప్ ఉన్న వారికి జస్ట్ క్లిక్ ఆఫ్ ఏ బటన్లో హెల్త్ కేర్ సర్వీసెస్, అంటే హెల్త్ కేర్ సర్వీస్ అనేది ప్రివెన్షన్కి, నివారణకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వెంటనే వైద్య సదుపాయం అందుబాటులోకి తీసుకురావటానికి, వాళ్ళకి వైద్య సలహా ఉన్న ఇమీడియట్గా ఇవ్వటానికి, లేదా వారికి ఎటువంటి వైద్య సదుపాయం అవసరమైనా స్టార్ హాస్పిటల్స్ సైడ్ నుంచి అందుబాటులో తీసుకురావడానికి ఉపయోగపడే విధంగా ఈ మైగేట్ అండ్ స్టార్ హాస్పిటల్ కలిపి జాయింట్గా చేస్తున్న ఇనిషియేటివ్ అండి.
My gate అనే ఒక యాప్ని లాంచ్ చేయటం అనేది ఒక సరికొత్త ప్రయోగం. ఈరోజు అందరికీ కూడా వైద్య సేవలు వారికి అందుబాటులో ఉండాలనే ఒక ఆలోచనతో ప్రధానంగా ఈరోజు ప్రధానమైన నగరాల్లో అపార్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ వస్తూ ఉన్నాయి. ఆ గేటెడ్ కమ్యూనిటీస్లో ఉంటున్న ఆ ప్రాంతవాసులకు కానీ అపార్ట్మెంట్స్లో ఉంటున్న వారందరికీ కూడా వారందరికీ కూడా మెరుగైన వైద్యం అంటే అతి తొందరలో మరి సేవలు అందించాలనే ఉద్దేశంతో స్టార్ హాస్పిటల్కు సంబంధించిన వారు టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ యాప్ని మరి లాంచ్ చేయడం అనేది గొప్ప విశేషం. వారికి నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇబ్రహీంపట్నం శాస్త్ర గార్డెన్స్లో నిర్వహించిన కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం మండలం మరియు మున్సిపాలిటీ, ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలోని లబ్ధిదారులకు రేషన్ కార్డులు మంజూరు పత్రాలు అందజేశారు ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి.
ఈ సందర్భంగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను పద్దెనిమిది నెలల్లోనే అమలు చేస్తామని, మిగతా పథకాలను కూడా అమలు చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించి ప్రజలకు రేషన్ కార్డులు, ఇండ్లు ఇవ్వకుండా మోసం చేసిందని విమర్శించారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమం, అభివృద్ధి పేరుతో పేదలకు పథకాలు అందజేస్తున్నామని చెప్పారు.
మీరే బాధ్యత తీసుకోవాలని మరొకసారి నేను మీకు చెప్తున్నా. ఇంకా పది రోజుల అవకాశం ఉంది. ఇంటింటికి వెళ్ళండి అందరూ. మన బాధ్యత పేదోని గుండెల్లో మనం అందరం పనిచేయాలి, ఉండాలి అంటే పేదోని గడప ముందుకు మనం పోవాలి. మన ఆఫీస్కు వాళ్ళు రావాల్సిన పని లేదు. నువ్వు రాలేదు, నేను రాయలేదు అనొద్దు. మీరే ఇంటింటికి వెళ్ళండి, ఇంటింట్లో తెలుసుకోండి ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు. మీకు ఇప్పుడు మళ్ళొక్కసారి చెప్తున్నా, రేషన్ కార్డు సమస్యలు ఉన్నాయి గ్రామాలలో. ఎవరికి రోజు మీరు ఇమీడియట్ గా లిస్టులో పెట్టి ఇప్పియండి. రెండు వందల యూనిట్ల కరెంటు నేను మొన్ననే మీటింగ్లలో చెప్పిన, ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకున్నా పర్వాలేదు, లేకపోతే మీకు ఎవరైతే రెండు వందల యూనిట్ల కరెంటు కాల్చిన తర్వాత వాళ్ళకు బిల్లు వస్తే మీరు కట్టకండి. ఎవరైనా డిస్కనెక్ట్ చేసేది ఉంటే నాకు చెప్పండి, లేదా మీ బిల్లు ఎవరైనా ఇస్తే నేను కడతా అని చెప్పిన. ఒక్కొక్కటి మంజూరు చేయించేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందుకే ఈరోజు ఇబ్రాహీంపట్నం వెనుకబడ్డతనాన్ని, ఇబ్రాహీంపట్నాన్ని రంగారెడ్డి జిల్లాలో ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా చేయవలసిందే చాలా ఉంది. ఈ ఒకటిన్నర సంవత్సరంలో కోట్లాది రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే.
చైతన్యపురి డివిజన్లోని ఫణిగిరి కాలనీలో మూసీ నది పక్కన ఒక పెద్ద ముసలి సంచరిస్తున్నట్టు సమాచారం అందింది. ఈ విషయాన్ని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు. ఈ నెల మూడవ తారీఖున బోనాల సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు ముసలి సంచరిస్తున్న ప్రదేశానికి రావద్దని అప్రమత్తంగా ఉండాలని మనవి చేశారు. ప్రభుత్వానికి, అటవీ శాఖ అధికారులకు ముసలిని పట్టుకోవడంలో త్వరితగతిగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నామన్నారు. ఇది ప్రజల భద్రతకు ఎంతో అవసరమని తెలిపారు.
రోజు చైతన్యపురి డివిజన్లో ఫణిగిరి కాలనీలో మూసీ నది పక్కకున్న ఈ కాలనీలో దాదాపు ఒక మొసలి గత వారం రోజులుగా సంచరిస్తుందని చెప్పేసి ప్రజలు చెప్పడం జరిగింది. కానీ చెప్పింది కానీ వచ్చి చూసినప్పుడు కనిపించలేదు. కానీ రెండు రోజుల క్రితం వాళ్ళంతా ఫోటోలు తీసుకొని వాట్సాప్ గ్రూప్లలో పెట్టినప్పుడు నిజంగా నిజంగా ప్రజలందరూ కూడా భయభ్రాంతులైనరు. వెంటనే నేను అధికారులకు ఫోన్ చేసిన, హైడ్రాకు ఫోన్ చేయడం జరిగింది, మరి ఫారెస్ట్ వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. మరి ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ శరత్చంద్రారెడ్డి గారు ఇప్పుడే వచ్చి ఇన్స్పెక్షన్ చేసి దాన్ని అంతా కూడా ప్రజలు ఇక్కడ రావద్దని బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేసిండ్రు. మరి మూడో తారీఖు నాడు బోనాలు ఉన్నాయి. ఇక్కడ శివాలయం, ఒక పురాతన శివాలయం, అమ్మవారి టెంపుల్ ఒకటి ఉన్నది.
ఆ టెంపుల్కి చాలా మంది భక్తులు వస్తుంటారు, పోతుంటారు. మూడవ తారీఖు నాడు బోనాలు ఉన్నాయి. ఈ బోనాల పండుగ సందర్భంగా చాలా మంది అడిగి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఈ మొసలి ఇక్కడి నుంచి దీన్ని బంధించే వరకు దయచేసి ఆ ప్రాంతం వైపు వెళ్ళకండి అని చెప్పేసి ప్రజలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఆ ఈలోపుగా ఫారెస్ట్ అధికారులు కూడా ఏదో ఒకటి చర్య చేద్దామని చెప్పేసి వాళ్ళంతా కూడా చూసుకొని పోతున్నారు. తొందరలో దాన్ని పట్టిస్తే ఈ ప్రజల యొక్క భయాలు పోతాయి. తద్వారా వీళ్ళు స్వేచ్ఛగా మళ్ళా దేవాలయానికి వెళ్ళి రోజు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరగా సాధ్యమైతే తొందరగా దాన్ని బంధించాలని చెప్పేసి.
తెలంగాణ అభివృద్ధి కోసం కంకణం కట్టుకొని పనిచేస్తున్న వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని గ్రేటర్ యూత్ కాంగ్రెస్ నాయకులు అనిల్ కొనియాడారు. మల్లాపూర్ డివిజన్లోని జనప్రియ కాలనీలో సుమారు అరవై నాలుగు లక్షల రోడ్డు పనులకు నిధులు కేటాయించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాలనీ అసోసియేషన్ సభ్యులు కాంగ్రెస్ నాయకులతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు. ఈ నిధుల మంజూరుకు ఆదేశాలు జారీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సహకరించిన ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నందముల పరమేశ్వర్ రెడ్డి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా నెమలి అనిల్ మాట్లాడుతూ రెండు నెలల క్రితం బస్తీ బాట పేరుతో ప్రతి కాలనీలో పర్యటించి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగా బాక్స్ డ్రైనేజీ సమస్య తెలుసుకుని దానికి ఎనభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఏది ఏమైనా మల్లాపూర్ అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని కలుపుకొని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ అభివృద్ధి కోసం కంకణం కట్టుకొని పనిచేస్తున్న మా సీఎం సార్ శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి గెలిచిన ఓడిన ప్రజా సమస్యలు ముఖ్యంగా ప్రజల్లో ఉంటూ ఇరవై నాలుగు గంటలు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మా గురించి పనిచేస్తున్న మా అన్న శ్రీ మందముల పరమేశ్వర రెడ్డి గారి సహకారంతో ఈరోజు మల్లాపూర్ డివిజన్ ప్రగతి పదంలో నడుస్తుందని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాము. అదే విధంగా ఈ మన ఒక రెండు నెలల ముందు మనకి బస్తీ బాట మేము మా కాంగ్రెస్ శ్రేణులతో కలిసి చేస్తున్న బస్తీ బాట కార్యక్రమంలో భాగంగా మన జనప్రియకు వచ్చినుండే. ఈ రెండు నెలల ముందు వచ్చినప్పుడు మనకి బస్తీ సమస్యలు మెయిన్ సమస్యలు ఏంటంటే ఒక ఒక పది నుంచి పన్నెండు సమస్యలు ప్రధాన సమస్యలు మేము రాసుకోవడం జరిగింది మా బుక్లో. అదే ప్రధాన సమస్యలు మనకు మెయిన్గా ఈ బాక్స్ డ్రైనేజ్ అనేది ఉంది. అలాగే ఇంకొకటి బాక్స్ డ్రైనేజ్ ఎక్స్టెన్షన్ ఈ అన్నపూర్ణ కాలనీ పర్మిషన్ త్రూ ఒకటి అన్నపూర్ణ కాలనీలో ఎనభై ఐదు లక్షలతో ఒకటి శాంక్షన్ చేయించడం జరిగింది. అదే అన్నపూర్ణ కాలనీ బాక్స్ డ్రైనేజ్ జనప్రియ కూడా కలిపితే జర బాగుంటుందని చెప్పిన ఉద్దేశంలో అదే సమస్యని ప్లస్ ప్లస్ దానికి భిన్నంగా సేమ్ సమస్య ఏదైతే మనకి ఈ పాత రోడ్లు ఏవైతే మనం పదేళ్ళ ముందట్ల శ్రీ నెమలి సురేష్ గారు కార్పొరేటర్గా ఉన్న వేసిన బీటీ రోడ్లు ఈ అక్కడనే ఉండి ప్రతి ఒక్క ఈ ప్రతి ఒక్క చూసినట్టయితే ప్రతి ఒక్క లైన్లో రోడ్లు అన్నీ మొత్తం డ్యామేజ్ అయ్యి చూడడం జరిగింది. ఇది ఒక సమస్య కూడా మేము ఇవన్నీ సమస్యలు పర్మిషన్ దృష్టికి తీసుకోవడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి అనిల్ ఫస్ట్ ఈ ఉన్న సమస్యల్లో ఏదో ఒకటి ఫస్ట్ నాతో అయినంత కాడికి అధికారులతో మాట్లాడి చేపిస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదే ఇచ్చిన హామీలో భాగంగానే ఈరోజు మన జనప్రియకి అరవై ఐదు లక్షలు శాంక్షన్ చేపించి నిన్ననే అరవై ఐదు లక్షలు శాంక్షన్ చేపించి అని చెప్పి మనకు ఉత్తర్వులు రావడం, మేము ఈరోజు ఈ పాలాభిషేకం చెప్పు పెట్టుకోవడం కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇలాగే మనం ముందుకు సాగుతూ ప్రతి ఒక్కటి మాకు ఏమన్నా కానీ మేము అందరం కలిసికట్టుగా పనిచేసి మల్లాపూర్ డివిజన్ని ప్రగతి పథంలో నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా కాలనీ అసోసియేషన్ నాయకులకి, మా కాలనీ సభ్యులకి, మా కాలనీ వాసులకి అందరికీ.
తాండూరు పట్టణంలో నూతనంగా నిర్వహించిన కొడంగల్ మెడికల్ కళాశాలను సందర్శించారు వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ క్రిస్టీనా. క్రిస్టీనాతో పాటు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
Heavy uh, uh, racks, heavy jars are not there.
ఎక్కడ పోతాం?
Why don't you use this? Yeah. Empty boxes here. Actually, those are stored microscopes. Okay, ma'am. Yeah, do it. Do it, Amma. You want something to wear the No, no, no. You want something heavier. Okay. Why do you want to take from this building?
Medical college permission వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో యాభై స్టూడెంట్స్ను తీసుకునే కెపాసిటీతో మనం ఈ మెడికల్ కాలేజీకి అప్లికేషన్ పెట్టాము. సో అక్కడ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యే లోపల తాండూరులో ఉన్న నర్సింగ్ కాలేజీని మనం టెంపరీగా కొడంగల్ మెడికల్ కాలేజీగా చూపిస్తున్నాము. అదేవిధంగా కొడంగల్లో ఉన్న హాస్పిటల్ దానికి అటాచ్డ్ హాస్పిటల్గా ఈ వీటిలో ప్రిపరేషన్లో పార్ట్గా మన స్టూడెంట్స్ని హాస్టల్స్ కోసం ఈ బిల్డింగ్ని సెలెక్ట్ చేయటం జరిగింది. దానికోసమని ఈరోజు కలెక్టర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, డిఎంఈగా నేను, హాస్పిటల్ సూపరింటెండెంట్ అండ్ ప్రిన్సిపాల్స్ అందరం కలిసి ఈ బిల్డింగ్ని విజిట్ చేసి ఇందులో స్టూడెంట్స్ ఉండటానికి కావలసిన మరమ్మతులు అవి చేయటానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. సో ఇదంతా కూడా మన కొడంగల్కి యాభై మంది స్టూడెంట్స్ని తీసుకునే కొత్త మెడికల్ కాలేజీ కోసం జరిగే ప్రిపరేషన్స్లో ఈ విజిట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రిపరేషన్స్ అన్నీ కూడా మనకి సక్సెస్ అయ్యి.
మేడ్చల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డిఎంహెచ్ఓ ఆధ్వర్యంలో కూకట్పల్లి పరిధిలోని ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్లపై అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. కేపీహెచ్బీ కాలనీ రోడ్ నెంబర్ ఒకటిలో ఉన్న అవని, ఐశ్వర్య మరియు ఫార్టీ నైన్ ఫెర్టిలిటీ సెంటర్లో ఈ తనిఖీలు నిర్వహించారు.
Medchal D M H O doctor Umagowri నేతృత్వంలో ఏర్పడిన ప్రత్యేక బృందం ఈ సెంటర్లపై ఆకస్మికంగా దాడి చేశామని తెలిపారు. ఇది రెగ్యులర్ తనిఖీల్లో భాగంగానే చేపట్టినామని తెలిపారు. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో కొన్ని లోపాలు ఉన్నట్లు గుర్తించామని, వైద్య సంబంధిత చికిత్సా పద్ధతుల విషయంలో సాంకేతిక లోపాలు కనిపించలేదు అన్నారు. పరిపాలనా సంబంధిత అంశాల్లో కనిపించిన తేడాలపై సంబంధిత సెంటర్లకు నోటీసులు జారీ చేయనున్నామని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ తరచూ ఇలాంటి తనిఖీలు చేస్తూ నియమ నిబంధనల మేరకు ఫెర్టిలిటీ సెంటర్లు పనిచేస్తున్నాయా అనే దానిపై గమనిస్తుంది. ప్రజల ఆరోగ్య భద్రత కోసం ఈ చర్యలు కొనసాగుతాయని అధికారులు స్పష్టం చేశారు.
ఇదంతా ఫామ్కి పంపించి కలెక్ట్ చేసుకో కలెక్ట్ చేసుకొని
అట్లా ఉండొద్దు.
అక్కడికి వెళ్దాం సార్. అక్కడ చైర్లో పేపర్ పెట్టండి.
యూకే సినీ ఫ్లెక్స్ థియేటర్ను నాచారంలో ప్రారంభించారు ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు. నాచారంలో దిల్ రాజు సందడి చేశారు. యూకే సినీ ఫ్లెక్స్ థియేటర్ యజమాని ఉదయ్ కుమార్ దిల్ రాజును థియేటర్కు ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా థియేటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్కు కొత్త సినిమా ప్రపంచంలో యూకే సినీ ఫ్లెక్స్ అత్యంత విలాసవంతమైన అనుభవం, వినోదానికి నూతన శిఖరమని తెలిపారు.
మల్టీప్లెక్స్ ఇక్కడ నాచారంలో నేను, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు ఇనాగ్రేట్ చేశాం. సో ఇందాక థియేటర్ లోపల రిహార్సల్ చేసాం. అమేజింగ్ ఎక్స్పీరియన్స్. సో హైదరాబాద్ లో ఇంతకుముందు మనకు సిటీ సెంటర్లోనే కనిపించేది ఇలాంటి, ఇప్పుడు మూల మూలన హైదరాబాద్ లో ఇలాంటి మల్టీప్లెక్స్ రావడం, ప్రేక్షకులు సిటీలో మాక్సిమం మల్టీప్లెక్స్ సినిమాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే నాచారము, ఉప్పల్, తార్నాక అన్ని ఏరియాల వారికి ఈ రోజు నుంచి ఇక్కడ ఈ మల్టీప్లెక్స్ రావడము రేపు కింగ్డమ్ సినిమాతో మొదలవుతుంది. సో
అందరు కలిసి ఈ ఓపెనింగ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలా కష్టపడ్డాము ఈ ఫెసిలిటీని ప్రొవైడ్ చేయడానికి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే to provide the best entertainment to the people living here. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఫెసిలిటీస్ ఇవ్వాలి. అదే విధంగా వాళ్ళు అంత దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. So we will put in all sincere efforts to keep the prices low and give you the best of the entertainment. I once again thank Rajiv, Arushi.
హైటెక్ సిటీ అక్కడ చూడు, అక్కడ పోయి చూడాల్సి వస్తుంది. ఇప్పుడు అక్కడ చూసే అవసరం లేకుండా ఇక్కడే మాకు అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. బెస్ట్ అంటే నేను అనుకుంటున్నా బయట అంటే హైదరాబాద్ మొత్తంలో ఇక్కడ బెస్ట్ మల్టీప్లెక్స్ ఉంది కాబట్టి అందరు కూడా ఇక్కడ అంటే చుట్టుపక్కలే కాదు, ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ వచ్చి చూసేటట్టు బంజారా హిల్స్ నుంచి అంత మంచి కాన్సెప్ట్ ప్లస్ చాలా బాగా అంటే రియల్ గా బయట కంట్రీలలో యూఎస్, యూకేలో.
పటాన్చెరువు మండలం పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో అగ్ని ప్రమాదం సంభవించి ముప్పై రోజులు పూర్తయిన సందర్భంగా బీఆర్ శ్రేణులు మాజీ జెడ్పీటీసీ గడీల శ్రీకాంత్ గౌడ్, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ కొవ్వొత్తులతో నివాళి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాశమైలారం పారిశ్రామిక వాడలో అత్యంత విషాదమైన దుర్ఘటన అని తెలిపారు. ఒక అగ్ని ప్రమాదంలో యాభై నాలుగు మంది మరణించడం పెద్ద ఘటన అని తెలిపారు. మరణించిన కార్మికులు, పరిశ్రమలో పనిచేసే స్టాఫ్కు నివాళులర్పిస్తున్నామని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని తామంతా ప్రార్థిస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పేర్కొన్నారు. నెల రోజులు గడుస్తున్నా ఇప్పటికీ ఇస్తామన్న కోటి రూపాయలు పరిశ్రమ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇవ్వకపోవడం విచారకరమని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ల స్ఫూర్తితో పోరాడుతుందని, అన్యాయానికి గురవుతున్న బాధిత కుటుంబాలకు అండగా నిలిచి నష్టపరిహారం చెల్లించేలా పోరాడతామని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరువు కార్పొరేటర్ మెట్టు సాయి కుమార్, బీఆర్ఎస్వి నాయకులు మిరాజ్ ఖాన్, మాన్క్ యాదవ్ మరియు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మా శ్రీకాంత్ గౌడ్ మా శ్రీకాంత్ గౌడ్ యొక్క బృందం ఇక్కడ ఉండి ఏం జరుగుతుంది, మాతోటి అయినంత సాయం మేము చేస్తామని చెప్పేసి ఆ రోజు ముందుకొచ్చి అదేవిధంగా మమ్మల్ని పిలిపించి ఇక్కడికి, ఆ తర్వాత గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారిని కూడా పిలిచి సమస్యను వివరించడం జరిగింది. హరీష్ అన్న రావడం, ఫ్యాక్టరీని సందర్శించడం, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది క్షతగాత్రులయ్యారు, హాస్పిటల్ లోపల ఉన్నారని చెప్పేసి వాకాపు చేయడం, కలెక్టర్ గారిని అడగడం, తహసీల్దార్ని అడగడం, ఇవన్నీ తెలుసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మొన్ననే రెండు రోజుల మధ్య రెండు రోజుల కిందట కూడా కలెక్టర్ గారిని కలవడం జరిగింది హరీష్ అన్న గారి ఆధ్వర్యం లోపల. న్యాయం చెయ్యాలి, బాధితులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే యాభై నాలుగు మంది చనిపోతే ఆగమేఘాల మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి కోటి రూపాయల
మాంసం ముద్దలుగా మార్చి ఈరోజు అట్టపెట్టెలలో పెట్టి వారి యొక్క పార్థివ భాగాలకు కానీ పార్థివ శరీరాల శరీరాలకు కూడా గౌరవం లేకుండా అగౌరవపరిచినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ యాజమాన్యం వైఖరి మార్చుకోవాలి.
మీరు బ్రతికున్న వాళ్ళకి ఎట్లా ఏం చేయరు, మీరు వాగ్దానాలు నిలువబెట్టుకోరు. అది అట్లీస్ట్ ఆ చనిపోయిన పార్థివ దేహాలను కూడా మీరు ఎంత అగౌరవపరిచిరో రాష్ట్రం అంతా చూసింది, దేశమంతా చూసింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కోటి రూపాయలు ప్రకటించారు. హరీష్ అన్న గారి డిమాండ్ మేరకు, ఆ రోజు హరీష్ అన్న గారు ఇచ్చిన ప్రెషర్ మేరకు కోటి రూపాయలు ఆయన హరీష్ అన్న అనగానే ప్రకటించిన చాలా సంతోషం. మీ మీ యొక్క ప్రకటనకు ఆ కుటుంబాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ ప్రకటించిన నోరు నెల ఎంఆర్ఓ గారిని పెట్టి అందరి వివరాలు సేకరించి అసలు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది పని చేస్తున్నారు, ఈ యొక్క వివరాలను వెల్లడించాలి అని చెప్పి ఆ రోజు కలెక్టర్ గారిని డిమాండ్ చేయడంతో అక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే రక్త నమూనాలు డిఎన్ఏ శాంపుల్స్ తీసుకోవడం కానీ, ఇవన్నీ ప్రభుత్వాధికారులు తీసుకున్నారు. అంటే ప్రభుత్వానికి ఈ యొక్క ఇన్సిడెంట్ పైన ఎంత చిత్తశుద్ధి ఉంది, న్యాయం చేయాలని ఎంత ఆతృత ఉందనేది కనబడతా ఉన్నది. ఎవరిని కాపాడడానికి మీరు ఇవన్నీ ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నారు? ఈరోజు పరిశ్రమల ఇంత పెద్ద దుర్ఘటన జరిగి కనీసం వాళ్ళ కోల్పోయిన కుటుంబ పెద్దలను కానీ లేకపోతే కుటుంబ సభ్యుల చివరి చూపు చూసుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఈరోజు వాళ్ళు ఉన్నారు. మాంసం ముద్దలుగా మార్చి ఈరోజు అట్టపెట్టెలలో పెట్టి వారి యొక్క పార్థివ భాగాలకు కానీ పార్థివ శరీరాల శరీరాలకు కూడా గౌరవం లేకుండా అగౌరవపరిచినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ యాజమాన్యం వైఖరి మార్చుకోవాలి.
వెడ్డింగ్ సీజన్ను పురస్కరించుకుని వధువుల కోసం బికమింగ్ హర్ కలెక్షన్లను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు డిజైనర్ రితి మెహ్రా అన్నారు. హైదరాబాద్ బంజారా హిల్స్ రితి మెహ్రా స్టూడియోలో కొత్త కలెక్షన్స్తో మోడల్స్ చేసిన ఫ్యాషన్ షో కనువిందు చేసింది. బికమింగ్ హర్ కలెక్షన్ ఎంతగానో ఆకట్టుకుందని సామాజికవేత్తలు అన్నారు.
Brides and brides to be. It's about a girl who dreams about her wedding. It's about her emotions. It's about how she feels before she actually becomes a bride. And uh, this collection is an ode to that girl. And um, it's, it's a very special collection for me. We put together a lot of different silhouettes, fabrics, colors. It covers all classic colors for brides, be it reds. It's actually one of, uh, it's actually our second collection, second bridal couture collection. Uh, and it's super special for me 'cause I've put together some, uh, very unusual techniques in this. We've taken a lot of inspiration from, uh, traditional embroideries and incorporated it in a contemporary way, uh, but yet maintaining, uh, the tradition that we need for bridal wear. And, uh, that is the crux of this collection. We've used a lot of handloom fabrics. In terms of colors, uh, reds continue, fuchsias continue, metallics continue, but at the same time, we've played a lot with vibrant colors. We've done lilacs, we've done, uh, a deeper emerald green. We've played a lot with prints as well. Um, and the best part is, uh, uh, you know, how Uh, flexible this collection is, how versatile this collection is. It's for a bride who is confident and who uh, knows what she exactly wants. It's for someone who doesn't want to go very heavy, but at the same time want to wants to look grand enough. Uh, but at the same time, it is also for a bride who wants to go max out. So that is what we've tried to bring out in the